హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే రైల్వే శాఖ సంచలన నిర్ణయం, ఇకపై జనరల్ టికెట్ కౌంటర్స్ మూసివేత అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. భారతీయ రైల్వే ద్వారా నిత్యం లక్షలాది మంది ప్రయాణాలు చేస్తారు. చాలామంది ముందస్తుగానే టికెట్లు బుక్ చేసుకుంటారు. కానీ పేద ప్రయాణికులు అప్పటికప్పుడు జనరల్ టికెట్లు కొనుగోలు చేసి రైలు ఎక్కుతారు. ఈ టికెట్ కౌంటర్లు సాధారణంగా రైల్వే స్టేషన్లలో ఉంటాయి. ఇకపై ఈ కౌంటర్లను మూసివేయాలని భారతీయ రైల్వే శాఖ సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ కౌంటర్లలో పనిచేసే సిబ్బందిని ఇతర చోట్ల విధులు అప్పగించాలని భావిస్తుంది. రైల్వే కౌంటర్ల తొలగింపు ప్రక్రియకు సంబంధించి త్వరలో పైలట్ ప్రాజెక్టును ప్రారంభించనుంది. ప్రైవేట్ ఏజెన్సీల చేతికి జనరల్ టికెట్ కౌంటర్లు. ప్రస్తుతం ఉన్న జనరల్ టికెట్ కౌంటర్లలో టికెట్లు జారీ చేసే పనిని ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించాలని భారతీయ రైల్వే భావిస్తుంది. రిజర్వ్ చేయని టికెట్లను జారీ చేయడానికి ఎంపిక చేసిన స్టేషన్లలో మొబైల్ యూటీఎస్ అసిస్టెంట్లను నియమిస్తున్నారు. ఈ పైలట్ ప్రాజెక్ట్ దశలవారీగా విస్తరించనున్నట్లు ఇండియన్ రైల్వే ప్రకటించింది. జనరల్ టికెట్ కౌంటర్ సిబ్బంది సంఖ్యను తగ్గించడం, వారిని ఇతర విభాగాలకు కేటాయించడం ముందుగానే చేయనుంది. ఆ తర్వాత కాంట్రాక్టు ప్రాతిపదికన యూటీఎస్ అసిస్టెంట్లను నియమించనుంది. రైల్వే స్టేషన్ల లోపల, వెలుపల ఇప్పటికే చాలా యాక్టివ్గా ఉన్నాయి. వాటిలో జన్ సాధారణ టికెట్ బుకింగ్ సేవక్ కౌంటర్లు 2019 నుంచి అందుబాటులో ఉన్నాయి. తర్వాత స్టేషన్లలో ఆటోమేటిక్ టికెట్ వెండింగ్ మిషన్లు ఏర్పాటు చేశారు. రిటైర్డ్ రైల్వే సిబ్బంది కూడా ఈ యూనిట్ల ఏర్పాటు కాంట్రాక్టు తీసుకొని నడిపిస్తున్నారు. ఆ తర్వాత స్టేషన్ టికెట్ బుకింగ్ ఏజెంట్లు అందుబాటులోకి వచ్చాయి. ప్రస్తుతం కేరళ అంతటా అనేక స్టేషన్లు ఇప్పుడు ఈ మోడల్లోనే పనిచేస్తున్నాయి. ఈ ఏజెంట్లు కమిషన్ ఆధారిత వ్యవస్థల ద్వారా ఆదాయాన్ని పొందుతున్నారు. తాత్కాల్ జనరల్ టికెట్ బుకింగ్ సేవలు ఒకే చోట. తాత్కాల్ బుకింగ్లను నిర్వహించే ప్యాసింజర్ రిజర్వేషన్ సిస్టమ్ కౌంటర్లను ఇంటిగ్రేటెడ్ అన్రిజర్వ్డ్ టికెట్ సిస్టమ్ కౌంటర్లుగా మార్చడం ద్వారా సిబ్బందిని తగ్గించడానికి రైల్వేలు ఇప్పటికే ప్రయత్నాలను ప్రారంభించాయి. ఇవి నిర్ణీత సమయాల్లో రిజర్వేషన్ కౌంటర్లుగా పనిచేస్తాయి. ఆ తర్వాత సాధారణ యూటీఎస్ కౌంటర్లుగా పనిచేస్తాయి. అలాంటి స్టేషన్లలో స్టేషన్ మాస్టర్ రాత్రిపూట రిజర్వ్ చేయని టికెట్లను జారీ చేస్తారు. అయితే కొన్ని చోట్ల భద్రతా సమస్యలను లేవనెత్తింది. ఈ నేపథ్యంలో దక్షిణ రైల్వే ఇప్పుడు టికెట్ అమ్మకాలు, ప్రయాణ సమాచార సేవలకు సంబంధించిన విధుల నుంచి స్టేషన్ మాస్టర్లను తొలగించాలని నిర్ణయించింది. ఇకపై జనరల్ టికెట్ల జారీని ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించాలని నిర్ణయించింది. ప్రయాణికులకు వేగంగా, మరింత మెరుగ్గా సేవలను అందించడమే లక్ష్యంగా ఇండియన్ రైల్వే ఈ నిర్ణయం తీసుకుంది.